హాయ్, హలో, నమస్తే. Vijji's Menuకి స్వాగతం. ఈరోజు వీడియో chicken fry తయారీ విధానం. ముందుగా చికెన్ని 2 సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇలా కడిగి పెట్టుకున్న chicken ముక్కలకు 2 టీ స్పూన్ల సాల్టు, 2 టీ స్పూన్ల పసుపు, 2 టీ స్పూన్ల కారం, 2 టీ స్పూన్ల ఆయిల్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి, అల్లం మరియు ఎండు కొబ్బరి ముక్కలను తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు మరియు కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసి మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా తయారైన తర్వాత కొద్దిగా వాటర్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ను ఈ విధంగా తయారు చేసుకోవాలి. తరువాత 2 టమాటాలను ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. 4 ఉల్లిపాయలను ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకును తయారుగా ఉంచుకోవాలి. ఉల్లిపాయలను, టమాటాలను కట్ చేసుకోవాలి. తరువాత స్టవ్ పై ఒక పాత్ర పెట్టుకొని దానిలో ఒక 10 టీ స్పూన్ల ఆయిల్ వేసుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడి అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలను వేసి ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు మరియు ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత సాల్ట్ 2 టీ స్పూన్లు, పసుపు 1 టీ స్పూను, కారం 2 టీ స్పూన్లు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలను ఒక 3 నుండి 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసిన టమాటాలను మరియు కరివేపాకును కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా ముక్కలు మెత్తగా అయిన తర్వాత తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ మసాలా అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత గరం మసాలాను 3 టీ స్పూన్లు వేసుకుని బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఈ గరం మసాలా హోమ్ మేడ్ గరం మసాలా. ఒక 3 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా బాగా ఫ్రై అయిన తర్వాత chicken ముక్కలను ఈ మసాలాలో వేసి బాగా కలుపుకోవాలి. ఒక 2 లేదా 3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. ఒక 2 లేదా 3 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి చికెన్ని ఉడికించుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవటం వలన చికెన్లోని వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ విధంగా చికెన్లోని వాటర్ అంతా తగ్గిపోయే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ని ఒక 15 నుండి 20 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి చికెన్ని కుక్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అంతా తగ్గిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, chicken fry తయారవుతుంది.
కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, chicken fry తయారవుతుంది. సర్వింగ్ బౌల్లోకి చికెన్ ఫ్రైని తీసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ బటన్ని ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం vijjismenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.